దళారీ వ్యవస్థను అంతం చేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే కనీస మద్దతు ధరకు, అంటే రైతు ఏదైతే ఉత్పత్తి చేస్తాడో పంట, దానికి 1.5 రెట్లు ఆదాయం వచ్చే విధంగా ఒక నిపుణుల కమిటీ ఇచ్చే ఈ కనీస మద్దతు ధరను నిర్ణయించడం జరుగుతుంది. ఈ కనీస మద్దతు ధర అంటే రైతుకు అదే 1.5 రెట్ల ఆదాయం వచ్చే విధంగా అందరూ కలిసి నిపుణులు, వ్యవసాయ శాస్త్రవేత్తలు, అదేవిధంగా మార్కెట్కి సంబంధించిన వారు అందరూ కలిసి ఈ రేటును నిర్ణయించడం జరుగుతుంది. ఇప్పుడు మనం చూసాం, ఒక 2 మంత్స్ వరకు 10,000 ఉన్నది కందులు క్వింటాల్ ధర. నాఫెడ్ ఆలోచన చేసింది మార్కెట్ ధరకే కందులు కొనుగోలు చేయాలని చెప్పేసి. అది ఒక ప్రాసెస్ ఉంటుంది. కనీస మద్దతు ధర కాదు, మార్కెట్ ఏదైతే ధర ఉంటుందో దానికే కొనుగోలు చేయాలని చెప్పి నాఫెడ్ మార్కెట్ డైరెక్షన్ ఇచ్చినది ఆల్రెడీ. ఈ లోపల ఈ పంట ఉత్పత్తి ఇంకా జరగని సందర్భంలో పంట హార్వెస్టింగ్ జరిగిన పరిస్థితి కల్లా వచ్చేటప్పటికి మళ్ళీ ఇప్పుడు 6,000. అంటే ఈ దళారీ వ్యవస్థ అంత ప్రభావితం చేస్తుంది వ్యవసాయ రంగాన్ని. రైతులను నట్టేట ముంచుతారు ఈ దళారీ వ్యవస్థ. రైతులను ఆత్మహత్యలకు కూడా పాల్పడే విధంగా ఈ రేట్లు అందరూ కూడా సిండికేట్ అని చెప్పి సిండికేట్ అయ్యి రైతులను కొంపముంచే వ్యవస్థ ఈ దళారీ వ్యవస్థ. 10,000 3 నెలల కిందట, 2 నెలల కిందట 10,000 రేట్ అయింది. ఈ పంట ఉత్పత్తి అయ్యే టయానికి 6,000కు రావడం. అంటే ఈ మాఫియా లాగా వీళ్ళంతా కూడా దళారీ వ్యవస్థను అంతమొందించాలా, రూపుమాపాలని చెప్పి నరేంద్ర మోడీ గారు ఈ వ్యవస్థను తీసుకొచ్చారు. పోయిన గవర్నమెంట్ చూసాం, ఆయన చాలా గొప్పగా చెప్పారు, విత్తనం నుంచి విక్రయం వరకు రైతుకు తోడుగా ఉంటామని చెప్పేసి రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నామని చెప్పి చెప్పారు. రాష్ట్రంలో 10,500 చిల్లర రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటయ్యాయి. కానీ రైతుల దగ్గరికి వచ్చేసరికి ఆయన చాలా మోసం చేశారు పోయినసారి. ఏదైనా మన ధాన్యం, వరి ధాన్యం కొనుగోలు చేస్తే ఇప్పుడు వారం లోపల డబ్బులు పడుతున్నాయి రైతు అకౌంట్ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చారు. గతంలో 6 నెలలు పట్టేది. మేము కిసాన్ మోర్చా వైపు నుంచి మేము పెద్ద ధర్నాలు చేసి ఉద్యమాలు చేసేవాళ్ళం, చేసాం కూడా. చేస్తే అప్పుడు మంత్రులు చెప్పేవాళ్ళు, 15 రోజుల లోపల రైతుల అకౌంట్లో పడతాయి. మళ్ళీ మేము క్వశ్చన్ చేస్తే ఒక నెల లోపల అని చెప్పేవాళ్ళు. వ్యవసాయ శాఖ మంత్రి ఒక మాట చెప్తాడు, మార్కెటింగ్ వాళ్ళు ఒక మాట చెప్తారు, పౌర సరఫరాల శాఖ మంత్రి ఒక మాట చెప్పేవాళ్ళు. 6 నెలలు 7 నెలలు రైతుల అకౌంట్లో డబ్బులు పడేవి. కానీ మొన్న బోర్డు మీటింగ్ ఉంటే, మార్కెట్ మీటింగ్ ఉంటే వెళ్తే చెప్తున్నారు, 10 రోజుల లోపల రైతు అకౌంట్లో డబ్బులు పడతాయి. అంటే పౌర సరఫరాల శాఖ నుంచి గతంలో 6-7 నెలలు పట్టే ఏదైతే వరి ధాన్యం సేకరణలో ఇంత టైం తీసుకునే పరిస్థితి నుంచి ఈరోజు రైతులకు అన్యాయం జరిగేది.
బాగుంది, బాగుంది కాలేజ్.
పెట్టుబడులు పెట్టి పంట వేస్తాడు, అప్పుల్లో ఎంట పడతాడు ధాన్యం వేసామంటే.
ఏం బాగాలేదేం, బాగుంది, చాలా బాగుంది,
ఆ పరిస్థితిలో గవర్నమెంటు ఈ డబ్బులు కూడా వేరే పథకాలకు మళ్లించి రైతుల నోట్లో మట్టి కొట్టిన పరిస్థితి మనం చూసాం.
చాలా చాలా బాగుందమ్మా.
ఇప్పుడు రైతుకు న్యాయం చేసే విధంగా అయితే ఇంకా కొంత దిగుబడి వచ్చింది, పంట దిగుబడి ఇంకా కొంత దిగుబడి ఇంకా హార్వెస్టింగ్ జరగాల్సింది కందులు.
కొంచెం బాగుంది. అవునమ్మా, మాకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలి,
అయినా కూడా వెంటనే భారత ప్రభుత్వం నాఫెడ్ ద్వారా మార్క్ఫెడ్ అనుసంధానంతో
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. అదే మా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మెయిన్.
రెడ్ గ్రామ్ కందులు కొనుగోలు చేయాలని చెప్పి ఈరోజు ప్రారంభం చేయడం జరుగుతుంది ప్రొద్దుటూరులో. నిన్న జమ్మలమడుగు ప్రాంతంలో కూడా మన భూపేష్ రెడ్డి గారు ప్రారంభం చేశారు. ఈరోజు మన ఎఫ్పిఓ
యాదవ యాదవ.
కుముద్వతి తీర ప్రాంత రైతు ఉత్పత్తి సంఘానికి ఈ సంబంధించి రాజుపాలెం, ప్రొద్దుటూరు రూరల్, చాపాడు, కాజీపేట, దువ్వూరు ఈ మండలాలన్నీ కూడా ఈ ఎఫ్పిఓ కేటాయించడం జరిగింది. కాబట్టి వీరు ఏదంటే ఇంకో ముఖ్యమైన విషయం, దళారీలు పంట కొనుగోలు చేసేప్పుడు రకరకాల రైతులను ఇబ్బంది పెడతారు. తరుగు తీస్తారు, బ్యాగ్ 2 కేజీలు తరుగు తీస్తారు, మళ్ళా ఆ బ్యాగ్ సంచి తూకం కూడా తీస్తారు, రకరకాలు వేధిస్తారు రైతులు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వ నిబంధనల ప్రకారం, నాణ్యత ప్రమాణాల ప్రకారం కరెక్ట్గా పంట తీసుకొస్తే, ధాన్యం తీసుకొస్తే ఖచ్చితంగా ఎక్కడ కూడా ఏం తేడా లేకుండా రైతు అకౌంట్లో నేరుగా డబ్బులు పడే విధానం ఈ కంది సేకరణలో జరుగుతుంది. కాబట్టి రైతులంతా కూడా ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా వెళ్ళలేదు, రైతులు చేరలేదు. ఇక్కడ మార్కెట్ ఈ కంది పంటలు కొనుగోలు చేస్తుంది కనీస మద్దతు ధరకు అనే విషయం ఇంకా క్షేత్రస్థాయిలోకి వెళ్ళాలి. అయితే అధికారులు మనమంతా కూడా ఇక్కడ వచ్చిన రైతులంతా కూడా దీన్ని ఇంకా తీసుకోవాలి. కంది పంట ఎవరైతే పండించారో, కందులు పండించారో వాళ్ళందరికీ తెలియజేసి అందరూ కూడా కనీస మద్దతు ధరకు ఇక్కడికి వచ్చి వారి పంట ఉత్పత్తిని అమ్ముకోవాలని చెప్పి నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా రాబోయే రోజుల్లో శనగలు కూడా ఈ మార్కెట్ ద్వారా కొనుగోలు చేయబడుతుంది. జిల్లాలో దాదాపు 11,000 హెక్టార్లలో కంది పంట సాగు చేయడం జరిగింది.
చెప్పిన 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 16 14 చెప్పాను.
దిగుబడి ఒక యావరేజ్ 5 క్వింటాలు వేసుకున్న దాదాపు 11,000 హెక్టార్లు అంటే దాదాపు 25,000 ఎకరాలు. కాబట్టి పెద్ద మొత్తంలో కందుల ఉత్పత్తి ఉంది. కాబట్టి అందరూ కూడా కొంతమంది పండించి ఇంటికి పంట వచ్చిన వాళ్ళంతా కూడా అడుగుతూ ఉన్నారు ఎప్పుడు కందులు కొనుగోలు చేస్తారని. కాబట్టి జేసీ గారు నిన్ననే స్టార్ట్ చేయమని చెప్పారు 10వ తేదీని. ఇక్కడ రోజు ఆలస్యమైంది. ఎమ్మెల్యే గారు వస్తారని చెప్పి వారి టైం కోసం వేచి చూడడం వల్ల ఒక రోజు ఆలస్యమైంది. వారు కొంచెం బిజీగా ఉన్న మూలంగా వారు రాలేకపోయారు. కాబట్టి మిగతా ప్రాంతాల్లో కూడా అన్ని సెంటర్స్ ఇందాక మేడం చెప్పారు, 8 సెంటర్స్ ఈ సేకరణకు ఏర్పాటు చేసాం మార్క్ఫెడ్ అని చెప్పి. మార్క్ఫెడ్ సేకరిస్తుంది, నాఫెడ్కి సప్లై చేస్తుంది పంట అంతా కూడా, అంటే మన భారత ప్రభుత్వాన్ని. మధ్యలో వీరు దీన్ని ఇప్పుడు జేసీ గారు DCMS ద్వారా, ఎందుకంటే వాళ్ళను కూడా ప్రోత్సహించాలని ఇందాక చెప్పారు రాజారెడ్డి గారు. అంటే అన్ని సంస్థలు బలోపేతం చేసే విధంగా అన్ని వ్యవస్థలు జరగాలని చెప్పేసి ఇది తీసుకురావడం జరిగింది. లేకపోతే మార్క్ఫెడ్కు తగినంత సిబ్బంది ఉండదు జిల్లాలో. మొత్తం మాకు ఒక 4-5 మంది ఉంటారు అంతే స్టాఫ్. DCMS staff ఉన్నారు. కాబట్టి అందులో మన సొసైటీస్, ఇవి రైతు ఉత్పత్తి సంఘాలు ఉంటాయి. కాబట్టి ఈ రైతు ఉత్పత్తి సంఘాలకు కూడా నేను ముఖ్యంగా ఆలోచన చేసింది ఏంటంటే, రైతు ఉత్పత్తి సంఘాలు ఏర్పాటైందే రైతుల సేవ కొరకు, దళారీ వ్యవస్థ నుంచి రైతులను కాపాడాలనే ఉద్దేశంతో వారు ఉత్పత్తి సంఘాలు ప్రారంభించి ఒక వ్యవస్థగా సమాజంలో రైతులకు ఉపయోగపడాలని చెప్పి.